Hello everyone, myself Dr. Rukesh, consultant pediatrician from Paramitha Hospital, Madinaguda branch. So the monsoon has started, rains have started coming. So చిన్నపిల్లలు, ఎస్పెషల్లీ స్కూల్ గోయింగ్ పిల్లల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సో ఈ మాన్సూన్లో మనం రెగ్యులర్గా చూసే వ్యాధులు అంటే డిసీజెస్ ఏంటి అంటే మెయిన్గా seasonal cold, common cold and viral infections, upper respiratory infection, lower respiratory infection such as pneumonias లేదా విరోచనాలు, డయేరియాస్ అవ్వడం, అండ్ దీంతోపాటు డెంగ్యూ జ్వరం and many other viral fevers, dengue లాంటి వైరల్ ఫీవర్స్. సో ఇవన్నీ డిసీజెస్ మనం ఈ మాన్సూన్లో చిల్డ్రన్స్ అనేవి ఫేస్ చేయాల్సి వస్తుందండి. సో ఇవన్నీ జబ్బుల నుంచి పిల్లల్ని మ్యాక్సిమం మనం ఎలా అవాయిడ్ చేయాలి, ఎలా కాపాడుకోవాలి అనేది కొన్ని టిప్స్ చూద్దాము. సో ఫస్ట్ థింగ్ ఏమిటి అంటే పిల్లలు ఎప్పుడైతే బయటికి వెళ్ళి వస్తున్నారు, స్కూల్కి వెళ్ళి వస్తున్నారో, సో హ్యాండ్ వాష్ రాగానే ఒకసారి హ్యాండ్ వాష్ చేసేసుకొని ఏదైనా టచ్ చేయడం, తినడం చేసే ముందు కంపల్సరీగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ వాష్ వల్ల బయట నుంచి వచ్చే జర్మ్స్ని మనం పిల్లల నోటి వరకు వెళ్లకుండా మనం కాపాడవచ్చు. ప్లస్ వేరే పిల్లలకి స్ప్రెడ్ అవ్వకుండా కూడా మనం హెల్ప్ చేస్తాం. సో దీంతో పాటు ఇంకొకటి ఏమిటి అంటే పిల్లలకి ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి ఎప్పుడైనా కాఫ్ కోల్డ్ ఉంది, వేరే పెద్దవాళ్ళకి కాఫ్ కోల్డ్ ఉంది, అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ ఉంది, జ్వరం ఉంది అన్నప్పుడు సో పిల్లల దగ్గర కొంచెం డిస్టెన్స్ పాటించినట్టయితే పిల్లలకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇదొక సెకండ్ థింగ్. థర్డ్ థింగ్ ఏమిటి అంటే న్యూట్రిషియస్ ఫుడ్, గుడ్ డైట్ ఇవ్వడం, అవుట్ సైడ్ ఫుడ్ మ్యాక్సిమం తగ్గించేసేయడం, outside junk food especially avoid చేయడం ఇలాంటివి చేస్తే పిల్లలకి ఇమ్యూనిటీకి హెల్ప్ అయ్యి ఎక్కువ జబ్బుల బారిన పడకుండా ఉంటారు. దీంతోపాటు చల్లటివి, కూల్ వాటర్ లేదంటే కూల్ డ్రింక్స్ ఇలాంటివి చల్లటి వస్తువులు ఎస్పెషల్లీ weather చల్లగా ఉన్నప్పుడు అవాయిడ్ చేసుకుంటే బెటర్. అండ్ దీంతోపాటు వ్యాక్సిన్ ఏదైతే ఫ్లూ వ్యాక్సిన్ ఉంటుంది, మనకు పిల్లలకు ఫ్లూ న్యూమోనియా రాకుండా హెల్ప్ చేస్తుంది. So before monsoon so better to take flu vaccine. ఈ ఫ్లూ వ్యాక్సిన్ వల్ల బేబీస్లో ఫ్లూ వైరస్కి ఇమ్యూనిటీ అనేది బిల్డప్ అవుతుంది. సో ఈ జాగ్రత్తలు తీసుకున్నట్టయితే, ప్లస్ రెయిన్ బయటికి వెళ్ళినప్పుడు రెయిన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు rain coat or umbrella use చేయడం, రెయిన్కి ఎక్స్పోజ్ అవ్వకుండా మ్యాక్సిమం అవాయిడ్ చేయడం చేస్తే పిల్లలు అనేది ఈ మాన్సూన్లో హెల్తీగా ఉంటారు, జబ్బుల బారిన పడకుండా ఉంటారు. Thank you very much.